బెనోనీకి బెన్యామినికి ఎన్ని అక్షరాలు తేడా అండి? అమ్మా, బెనోనీకి బెన్యామినికి ఎన్ని అక్షరాలు తేడా? నువ్వు చెప్పమ్మా. బెనోనికి బెన్యామినికి ఎన్ని అక్షరాలు తేడా? ఒక అక్షరం తేడా. బెనోని అంటే 3 అక్షరాలు ఉన్నాయి, బెన్యామిన్ అంటే 4 అక్షరాలు ఉన్నాయి. బెనోని అంటే ఎడమ చేతి పుత్రుడు, బెనోని అంటే దుఃఖపుత్రుడు, బెనోని అంటే శాపపుత్రుడు, బెన్యామీన్ అంటే కుడి చేతి పుత్రుడు, బెన్యామీన్ అంటే ఆశీర్వాద పుత్రుడు, బెన్యామీన్ అంటే సంతోషం కలిగినటువంటి పుత్రుడు అన్నట్టు దేవుడు కుడి చేతిలో పెట్టుకోమని ప్రార్థన చేశాడు కాబట్టి దేవుని కుడి చేతిలో రాజదండం ఉంటుంది అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అన్ని ఎరిగిన వాడై యాకోబుని కుడి చేతిలో పెట్టుకో ప్రభా, బెన్యామీనుగా మార్చు ప్రభా అని ప్రార్థన చేశాడు. దేవుడు ఓకే అన్నాడు, ఆమేన్ అన్నాడు. ఆ కుమారుణ్ణి ఏమండి, బెన్యామీను గోత్రంలో ఆఖరి పిల్లడు ఆయనే, 12 మంది పిల్లలు. ఆ గోత్రంలో నుంచే సౌలు అనేటువంటి ఒక వ్యక్తిని 12 గోత్రాల మీద రాజుగా నియమించాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఆ ప్రార్థన, యాకోబు గారు చేసిన ప్రార్థన, చిన్న ప్రార్థన మొర్దెకై వరకు వచ్చింది. బెన్యామీను గోత్రంలో పుట్టాలన్నాడు మొర్దెకై, ప్రధానమంత్రి అయ్యాడు, యూదులందరినీ రక్షించాడు. ఆ ప్రార్థన, యాకోబు గారి ప్రార్థన అపోస్తలుడైన సౌలును పౌలుగా మార్చింది. అనేక పత్రికలు రాయడానికి, సంఘమునకు పునాదులు వేయడానికి, గొప్ప శిల్పకారుని వలె అనేక వేవేల ఆత్మలను సంపాదించడానికి కారణమైందని మీకు నేను మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ప్రియులారా, మోషే అని పేరు పెట్టారు మోషేకి. ఎవరు పెట్టారండి? మోషే అనగా నీళ్ళల్లో నుంచి బయటకు తీయబడిన వాడు అని అర్థం. అతడి పేరుకు తగినట్లుగా ఐగుప్తులో నుంచి తన జనులను, ఇశ్రాయేలీయులను 30 లక్షల మంది జనులను ఐగుప్తుల నుంచి బయటకు తీసుకొచ్చాడు, కనాను దేశానికి నడిపించాడు. పేరుకు తగ్గట్టు బతికాడు. అది నేను చెప్పాలనుకున్న పాయింట్. ఏమండి, ఆ పేరు ఏదైతే పెడతామో ఆ పేరుకు తగ్గట్టు అతడి జీవితం ఉండాలి అన్నట్టు. ఈ కుమారుడికి రిహాన్స్ అని పేరు పెట్టారు. అమ్మ, ఏం పేరు పెట్టారా? రిహాన్స్ అనే పదం ఏమండి, అది అరబిక్ భాషలో, అరబిక్ భాషకు సంబంధించినటువంటి పదం. రిహాన్ అనే పేరు అరబిక్ భాషలో ఉన్నది. దాని పేరు బైబిల్ గ్రంథం కూడా మీరు మొట్టమొదటి పేజీలో ఉంటుంది, గ్రీకు అరబిక్ భాషల్లో వ్రాయబడింది అని ఉంటుంది. కాబట్టి ఇది మోలో కానీ కొవ్వు ఎక్కడెక్కడ ఉంటుందండి? మూత్ర గ్రంథులు అన్నాడు. ఏమండి, కిడ్నీల దగ్గర కొవ్వు ఉంటుందంట. వప అన్నాడు. ఏమండి, అది చాలా రాసుకొచ్చాడు. ఈ కొవ్వు అంతటిని సెపరేట్ చేసి ఆ కొవ్వును బలిపీఠం మీద అర్పణగా ఇవ్వాలంటే అది ఇంపైన సువాసనగా ఉంటుంది అన్నాడు. కాబట్టి మన లోపల మనస్సు విరిగిపోవాలి, మన లోపల ఉన్న కొవ్వు కరిగిపోవాలి. ఇంకెక్కువ చెప్పలేను. ఏమండి, ఇంకొక చోట అంటాడు కీర్తన 73:7లో, వారి కొవ్వు చేత వారి కన్నులు మెరకలోయను అంటాడు. ఒక్కొక్కరు చూస్తారు అంటే ఆ చూపులో వాళ్ళకి ఎంత కొవ్వు ఉందో మనకు అర్థమవుతుంది. ఒక్కొక్కరు మాట్లాడతారు, ఆ మాటల్లో ఎంత కొవ్వు ఉంటుందో మనకు అర్థమవుతుంది. ఏమండి, వాళ్ళ యొక్క ప్రవర్తనలో వీడికి ఎంత కొవ్వురా, బండి ఎంత స్పీడ్గా ఎంత మెలుగులుగా నడుపుతున్నాడు రా అంటారు. కాబట్టి మన లోపల కొవ్వు అంతా బలిపీఠం మీద పెట్టాలి, మనస్సును బలిపీఠం మీద పెట్టాలి.
అలాగున మన బిడ్డ తయారవ్వాలి. దేవునికి ఇంపైన సువాసన కలిగిన బిడ్డగా మన బిడ్డ తయారవ్వాలని దేవుడు ఆ వాక్యాన్ని బట్టి మీకు నేను మనవి చేస్తా ఉన్నాను, ఆ పేరును బట్టి, ఆ అర్థాన్ని బట్టి. అలాగే ఇంకొక మాట కూడా మనం చూస్తే నిర్గమకాండం 29వ అధ్యాయం 18వ వచనంలో ఆ పొట్టేలంతయు దహింపవలెను అన్నాడు. ఒక పొట్టేలు ఉంటుంది, ఆ పొట్టేలును మొత్తం పార్ట్లుగా తీయాలి, శుభ్రం చేయాలి. పొట్టేలు మొత్తాన్ని అగ్ని మీద, ఆ బలిపీఠపు కట్టెల మీద, అగ్ని మీద దహించాలి అన్నాడు. ఇక బూడిదే మిగులుతుంది అనమాట. ఇప్పుడు మనం కూడా మన పిల్లాడు లేకపోతే మనం అందరం కూడా ఏమండి, అబ్రహాము గారు అంటాడు, ప్రభువా నేను బూడిదను నీతో మాట్లాడ తెగించుతున్నాను అన్నాడు. అంటే ఇప్పుడు అబ్రహాము బలిపీఠం మీదకి వచ్చాడు, ఏమండి, మనస్సు పెట్టాడు, మనసు ఇరిగిపోయింది లోకం మీద. కొవ్వంతా పెట్టాడు, కొవ్వంతా కరిగిపోయింది. ఇప్పుడు తన మనిషి అంతా కూడా బలిపీఠం మీద పెట్టాడు. రోమపత్రిక 12వ అధ్యాయం 2వ వాక్యంలో అంటారు, సజీవ యాగంగా మీ శరీరంలో దేవునికి సమర్పించుకోండి అంటాడు. కాబట్టి అలాంటి అత్యున్నతమైన భక్తి కలిగిన బిడ్డగా ఈ బిడ్డ పెరగాలని, అలాంటి ఇంపైన సువాసన కలిగిన బిడ్డగా దేవుడు ఆ ఇంపైన సువాసన ఆఘ్రాణించి బిడ్డను ఆశీర్వదించి దీవించి గొప్ప వ్యక్తిగా అబ్రహామును దీవించినట్టు ఈ బిడ్డను దీవించాలని నేను కోరుకుంటూ, ఇది అతి శ్రేష్టమైన ఉపదేశం, ఇది ఉన్నతమైన ఉపదేశం. ఈ ఉపదేశాన్ని అర్థం చేసుకోవడానికి చాలా ఆ యొక్క వాక్యాలు చెప్పాలి, కానీ సమయం లేదు కాబట్టి నేను మెయిన్ మెయిన్ వాక్యాలు చెప్పేసి నేను ముందుకు వెళ్తా ఉన్నాను. అబ్రహాము ఆదికాండం 18:27 వచనంలో అంటాడు, అబ్రహాము నేను బూడిదను అంటాడు. ఏమంటాడండి? నేను బూడిదను ప్రభు అంటే నా ఇష్టం ఏం లేదు, నా ఆలోచన ఏం లేదు, నువ్వు ఎలా చెప్తావా, నువ్వు పిల్లల్ని ఇచ్చేయమంటే పట్టుకెళ్ళి ఆ బలిపీఠం మీద పెట్టేస్తాడు. పిల్లల్ని ఇచ్చేయమంటే పిల్లల్ని బలిగా అర్పణ ఇచ్చేయడానికి వెళ్ళిపోతాడు. ఆయన ఏది చెప్తే ఇక మారు మాట్లాడలేదు, ఎదిరించే పరిస్థితి లేదు. నేను ఎప్పుడో చచ్చిపోయాను, నేను బూడిదైపోయాను, నీ ఇష్టం నీ చిత్తం అన్నట్టుగా తయారయ్యాడు. ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను, ఆయన విధులను అనుసరించి అతడు నడిచి అతని పిల్లలకు కూడా బోధించాడు అని అబ్రహాముని గురించి దేవుడే సాక్ష్యం చెప్పాడు. అంత గొప్ప శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు పొందిన అబ్రహాము వలె ఈ రిహాన్స్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా ఏమండి, సువాసన కలిగిన బిడ్డగా పిల్లల్ని మీరు పెంచాలని, అలాంటి ప్రార్థనాపరుడుగా పిల్లల్ని పెంచాలని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఏమండి, ఇంకొక మాట ఏమిటంటే 2 కొరింథీ 2:14లో క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసన అన్నాడు. ఏం సువాసన అంటే మీ పిల్లోడికి ఏ జ్ఞానం ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించిన జ్ఞానము యొక్క సువాసన మీ పిల్లోడి దగ్గర నుంచి రావాలటండి. కొంతమందిని ఫిజిక్స్ అడిగితే చెప్తారు, కొంతమందిని మ్యాథ్స్ అడిగితే చెప్తారు, ఒక్కొక్క సబ్జెక్ట్లో ఒక్కొక్కరు దిట్టగా ఉంటారు. మీ పిల్లోడిని యేసుక్రీస్తు గురించి అడిగితే మొత్తం సబ్జెక్ట్ అంతా ఉండాలి మీ పిల్లోడి దగ్గర. అలాగున యేసుక్రీస్తు యొక్క సువాసన, జ్ఞానము యొక్క సువాసన అన్నాడు. అలాంటి బిడ్డగా మా పిల్లోడు అంత జ్ఞానవంతుడు అవ్వాలి ప్రభు, నీ గురించిన జ్ఞానం ఇవ్వండి ప్రభు అని మీరు ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మీకు నేను మనవి చేస్తా ఉన్నాను.
అలాగే లేవీకాండం 2వ అధ్యాయం 9వ వాక్యంలో ఆ నైవేద్యం అంతటిని బలిపీఠం మీద పెట్టాలి, అర్పణగా ఇవ్వాలి అన్నాడు. నైవేద్యం అంటే ఏమిటంటే, నేను చేతులెత్తుట సాయంకాలం నైవేద్యములే ఉంటుంది అన్నాడు. అప్పుడు చిన్నప్పటి నుంచి మీ పిల్లడికి ఏమి నేర్పాలి? చేతులెత్తి ప్రార్థన చేయడం నేర్పాలి. ఏమండి, చేతులెత్తి ప్రార్థన చేయడం ఏమిటట? ఇంపైన సువాసన అన్నాడు. కాబట్టి ఎలాగున్న చిన్ననాటి నుంచి బిడ్డను చేతులెత్తి ప్రార్థన చేసేవాడుగా. అలాగే ధూపవేదిక ఉంటుందండి మందిరంలో. ధూపవేదిక మీద చతుర్విధములైన పొడులు వేస్తారు. ఒకటి జటామాంసి, గోపీచందనము, గంధపు చెక్క, సాంబ్రాణి అని 4 ఉంటాయి. ఈ 4 సమభాగాలుగా తీసుకోవాలి, నాలుగిట్లని పొడి చేయాలి, నాలుగిట్లని కలపాలి. ఆ కలిపిన ఆ యొక్క ధూప ద్రవ్యమును పట్టుకెళ్ళి నిప్పుల మీద వేస్తే ఆ ఇంపైన సువాసన దేవుడు ఆఘ్రాణించి మాట్లాడతాడు. అలాగున దాని దేనికి సూచన అంటే కొత్త నిబంధన గ్రంథంలో రాయబడి ఉన్నది. దాని గురించిన మాట కీర్తన 141:2లో సాయంకాలం నైవేద్యము చేతులెత్తుట వలె ఉంటుంది అన్నాడు. ఏమండి, జటామాంసి గురించి నిర్గమ 30:54లో ఉంది. అలాగే 1 తిమోతి 2వ అధ్యాయం 2వ వచనంలో విజ్ఞాపన, ప్రార్థన, యాచన, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అంటూ చెప్పాడు. ఎలాగున గొప్ప ప్రార్థనా పరుడిగా మీ బిడ్డ తయారవ్వాలని మీరు చిన్ననాటి నుంచి.